మకర రాశి జాతకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరం ఎలా ఉండబోతోందో వివరంగా తెలుసుకుందాం రండి. ఈ ఏడాది జీవితంలోని ప్రతి అంశంపై ఎలాంటి ప్రభావం చూపనుందో ఇప్పుడు చూసేద్దాం. 2026 సంవత్సరానికి ఇదేనండి అసలైన థీమ్. అంటే ఇన్నాళ్లూ పడిన కష్టానికి ప్రతిఫలం దక్కే టైం వచ్చేసింది. అంతేకాదు, మన జీవిత గమనాన్నే మార్చేసే కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. వింటుంటేనే చాలా ఆశాజనకంగా ఉంది కదండి. సరే, ముందుగా ఈ సంవత్సరం మొత్తం మీద ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. చూడండి, శనిగ్రహ ప్రభావం వల్ల కొన్ని పనులు కాస్త నెమ్మదిగా సాగవచ్చు. కానీ దాని గురించి అస్సలు కంగారుపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ ఆలస్యం కూడా మన మంచికే. చివరికి ఫలితాలు మాత్రం మనకు అనుకూలంగానే ఉంటాయి, అది గ్యారంటీ. అందుకే ఈ ఏడాది అంతా ప్రయాణం కాస్త నెమ్మదిగా ఉన్నా సరే స్థిరమైన పురోగతి మాత్రం పక్కా. చెప్పాలంటే భవిష్యత్తును నిర్దేశించే కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఇది జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు అని చెప్పుకోవచ్చు. ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే అంశం వృత్తి, ఆర్థిక జీవితం. 2026లో కెరీర్, డబ్బుకు సంబంధించిన విషయాలు చాలా చాలా కీలకం కానున్నాయి. వృత్తిపరంగా చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారికి విజయం దక్కొచ్చు. ఇక వ్యాపారస్తుల విషయానికొస్తే లాభాలు స్థిరంగా ఉంటాయి. కొత్త భాగస్వామ్యాలు కూడా కలిసొస్తాయి. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవేంటంటే తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఏవైనా అగ్రిమెంట్ల మీద సంతకాలు చేసే ముందు ప్రతి అక్షరం క్షుణ్ణంగా చదివి అంతా ఓకే అనుకున్నాకే ముందుకు వెళ్ళండి. ఒకవేళ ఏదైనా కొత్త ప్రాజెక్ట్ గాని వ్యాపారంగాని మొదలుపెట్టాలని ఆలోచిస్తుంటే జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య సమయం చాలా అనుకూలంగా ఉంది. జూన్లో అవకాశాలు మొదలవుతాయి. జులై, ఆగస్ట్ నాటికి మంచి ఊపందుకుంటాయి. ఈ టైంని గనక సరిగ్గా వాడుకుంటే భవిష్యత్తుకు బలమైన పునాది వేసుకోవచ్చు. డబ్బు విషయానికొస్తే ఆదాయం మెల్లమెల్లగా పెరుగుతుంది. చాలా కాలంగా ఆగిపోయిన డబ్బు కూడా తిరిగి చేతికి అందే అవకాశముంది. అలాగే ఆస్తి, ఇల్లు లేదా వాహనం కొనడానికి ఇది మంచి సమయం. కాని ఒక్క విషయం గుర్తుంచుకోవాలి, ఖర్చులను అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఇంకో ముఖ్యమైన సలహా ఏంటంటే రిస్క్ ఎక్కువగా ఉండే పెట్టుబడుల జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
సరే, ఇప్పటిదాకా కెరియర్, ఫైనాన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మన వ్యక్తిగత సంబంధాల వైపు వద్దాం. ఈ సంవత్సరం ప్రేమ, వైవాహిక జీవితంలో స్థిరత్వం, అవగాహన ఈ రెండు కీ రోల్ ప్లే చేస్తాయి.
ఈ ఏడాది సంబంధాల విషయంలో రెండు రకాల అనుభవాలే ఎదురవ్వచ్చు. ఒకవైపు చూస్తే ప్రేమ జీవితంలో మంచి స్థిరత్వం ఉంటుంది. పార్ట్నర్తో అవగాహన కూడా పెరుగుతుంది. పెళ్లి కోసం చూస్తున్న వారికి శుభవార్తలందే ఛాన్సుంది. మరోవైపు చిన్న చిన్న అపార్థాలు కూడా తలెత్తవచ్చు. వాటిని అధిగమించాలంటే మాత్రం ఓర్పు, సంయమనం చాలా అవసరం.
కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించిన ఒక గోల్డెన్ రూల్ ఏంటంటే, మాటల కన్నా భావాలకు ఎక్కువ విలువ ఇవ్వడం. ఇది పాటిస్తే చాలు, బంధాలలో సామరస్యం దానంతటా అదే వస్తుంది.
ఇక మన ఎదుగుదలకు, ఆరోగ్యానికి మూల స్తంభాలైన విద్య, ఆరోగ్యం విషయానికి వద్దాం. ఈ ఏడాది ఈ రెండు రంగాలపై కాస్త ఎక్కువ శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. స్టూడెంట్స్కి ఇది నిజంగా ఒక అద్భుతమైన సంవత్సరం అని చెప్పొచ్చు. ఏకాగ్రత బాగా పెరుగుతుంది, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో గొప్ప విజయం సాధిస్తారు. ఫారిన్లో చదువుకోవాలనే కల కూడా నెరవేరే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే వీటన్నిటికీ ఒకటే సక్సెస్ మంత్రం, అదే డిసిప్లిన్. దీన్ని మాత్రం మర్చిపోవద్దు.
ఆరోగ్యం విషయానికి వస్తే సాధారణంగా అంతా బాగుంటుంది. కానీ ఎముకలు, మోకాళ్ళు, జీర్ణవ్యవస్థకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. యోగా, మెడిటేషన్ వంటివి రోజూ చేయడం వల్ల చాలా మేలు జరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యమైన ప్రోటిప్ ఏంటంటే సరైన నిద్ర, మంచి ఆహారం. వీటిపై ప్రత్యేక శ్రద్ధ పెడితే చాలు, చాలా సమస్యలకు దూరంగా ఉండొచ్చు.
ఇక చివరిగా ఈ సంవత్సరం నుంచి మ్యాక్సిమం బెనిఫిట్ పొందడానికి కొన్ని సింపుల్ గైడ్లైన్స్, పరిహారాలేంటో చూసేద్దాం.
ఇప్పుడు చెప్పబోయే కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. మొదటిది, ప్రతి శనివారం నల్ల నువ్వులను దానం చేయడం. రెండోది, శనిదేవుణ్ణి పూజించడం. అలాగే శుభ ఫలితాల కోసం హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచిది. ఇక నీలమణిరాయి ధరించాలని ఆలోచన ఉంటే దయచేసి జ్యోతిష్యులను సంప్రదించకుండా మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు.
అలాగే కొన్ని లక్కీ ఇండికేటర్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే నీలం, బూడిద రంగులు ఈ సంవత్సరం బాగా కలిసొస్తాయి. మీ లక్కీ నంబర్ 8. ఇక శనివారం, మంగళవారం మీకు అనుకూలమైన రోజులు. ఇవి గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ కదా.
ఒక్క మాటలో చెప్పాలంటే 2026 అనేది కష్టానికి తగ్గ విజయాన్ని అందించే సంవత్సరం. ఓర్పు, క్రమశిక్షణ ఈ రెండింటినీ ఆయుధాలుగా చేసుకుంటే జీవితంలో గొప్ప మార్పులు రావడం ఖాయం. ఇదే ఈ ఏడాదికి అసలైన సారాంశం.
మరి 2026 తీసుకురాబోయే ఈ గొప్ప మార్పులను స్వాగతించడానికి మన ఓర్పు, మన క్రమశిక్షణ సిద్ధంగా ఉన్నాయా?